రాజధాని ఫైల్స్ మూవీపై వైసీపీ అభ్యంతరాలను తోసిపుచ్చిన హైకోర్టు ఎట్టకేలకు రాజధాని ఫైల్స్ సినిమా విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో హైకోర్టు తీర్పుపై టీడీపీ నాయకులు పీలా గోవింద్ హర్షం వ్యక్తం చేశారు. అనకాపల్లి వెంకటేశ్వర థియేటర్లో రిలీజ్ అయిన రాజధాని ఫైల్స్ మూవీని చూసేందుకు అనకాపల్లి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ అలాగే టీడీపీ నాయకులు హాజరయ్యారు.
అనకాపల్లి వెంకటేశ్వర థియేటర్లో రిలీజ్ అయిన రాజధాని ఫైల్స్ మూవీని చూసేందుకు అనకాపల్లి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ అలాగే టీడీపీ నాయకులు హాజరయ్యారు. అనంతరం టీడీపీ శ్రేణులతో కలిసి రాజధాని ఫైల్స్ సినిమాని తిలకించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు పీలా గోవింద్ మాట్లాడుతూ ఈరోజు భారతదేశంలో ఎక్కడా లేని విధంగా సైకో పాలన నడుస్తుందని, దీన్ని ప్రజలందరూ చూస్తున్నారని అన్నారు. ఇందుకు ఉదాహరణ రాజధాని ఫైల్స్ సినిమా రిలీజ్ అని అడ్డుకునే ప్రయత్నమే ఇందుకు నిదర్శనమన్నారు. రాజధాని విషయంలో జరిగిన వాస్తవాలను ఈ సినిమాల్లో కళ్లకు కట్టినట్టుగా చూపించినందుకే సైకో జగన్ రెవెన్యూ పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకుని నోటీసులు ఇవ్వకుండా థియేటర్లో ప్రేక్షకులను భయభ్రాంతులకు గురి చేశారని మండిపడ్డారు. రాజధాని రైతుల కష్టాలను కళ్లకు కట్టినట్టుగా చూపించిన సినిమా డైరెక్టర్, నిర్మాతలకు కృతజ్ఞతలు తెలియజేశారు.
సిన్నన్న నీ కష్టమంతా తీరును రన్నో సిన్నన్న. ఆ డింగి గంగే తెచ్చి చేసేవు అభిషేకం, ఏ ఆ పైన గుండెల్లోన కలిమి చెట్టే నీవమ్మా ఎరుమాక సాగారో రన్నో సిన్నన్న, నీ కష్టమంతా తీరును రన్నో సిన్నన్న. ఎరుమాక సాగారో రన్నో సిన్నన్న, నీ కష్టమంతా తీరును రన్నో సిన్నన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఈ సైకో పాలన చూస్తున్నారు పబ్లిక్ అందరూ. దానికి ఉదాహరణ మొన్న రిలీజ్ అయింది రాజధాని ఫైల్స్. ఆ సినిమాలో వాస్తవాలు బయట పెట్టినందుకే ఆ సినిమా రిలీజ్ అయిన వెంటనే రెవెన్యూ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ థియేటర్ ముందు కూర్చొని ఏ విధమైన నోటీస్ ఇవ్వకుండా ప్రేక్షకులందరినీ భయభ్రాంతులు చేసి ఎంటలు కొట్టే పరిస్థితి తీసుకొచ్చారు ఈ సైకో ముఖ్యమంత్రి. రాజధాని ఫైల్స్లో వాస్తవాలు తెర మీదకి ఎక్కించారు. అమరావతి రాజధానికి నిర్మాణానికి ఆ రోజు ల్యాండ్ పూలింగ్ రైతులందరూ స్వచ్ఛందంగా ఇస్తే ఆ ల్యాండ్ పూలింగ్ కాదని మూడు రాజధానులు అన్నాడు. ఏటి చేశాడు మూడు రాజధానులు? గడిచే 5 సంవత్సరాలకు కావస్తుంది, ఇంకొక 2 నెలలు 5 సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది. ఈ సైకో ఏం చేశాడు? ఈ మూడు మూడు రాజధానులు తనకి తన భార్యకి ఒక విలాసమైన భవనాన్ని నిర్మించుకున్నాడు 600 కోట్లతో. అలాగే విశాఖపట్నంలో ఉన్న గవర్నమెంట్ భూములన్నీ కూడా కబ్జా చేసి అందరినీ కూడా భయభ్రాంతులు చేసి లాస్ట్కి ఆయన ఏదో దేవుడు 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 అంటారు. ఆ క్రిస్టియన్ చర్చ్ కూడా సంపత్ గుడి దగ్గర చర్చ్ కూడా ఆక్యుపై చేసుకుని అది కూడా మల్టీప్లెక్స్ కట్టుకుంటున్నాడు ఈయన విజయసాయిరెడ్డి కలిపి, జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డి. ఈ సినిమాలో వాస్తవాలు తెర మీదకి ఎక్కించారు. అలాగే చూసాం గతంలో కాశ్మీర్ ఫైల్స్, ఆ సినిమాకి నేషనల్ అవార్డ్స్ వచ్చాయి. అలాగే గతంలో ఎన్టీ అన్న నందమూరి తారక రామారావు ఉన్నప్పుడు ఆయన మీద కూడా సినిమా తీశారు. గతంలో స్వర్గీయ కృష్ణ గారు కానీ ఆ రోజున్న సినిమా ప్రముఖులందరూ కూడా పని కట్టుకొని అన్న నందమూరి తారక రామారావు మీద లేనిపోని కలిపితలని చేసి సినిమా తీశారు. ఆ రోజు అడ్డుకోలేదే. అలాగే చంద్రబాబు మీద సినిమా తీశారు. ఆ రోజు ముఖ్యమంత్రిని ఆయన ఏం అడ్డుకోలేదే. ఒక స్వేచ్ఛ చంద్రబాబు పాలనలో, ఎన్టీ రామారావు పాలనలో స్వేచ్ఛ పాలనలో స్వేచ్ఛ ఉండేది. ఈరోజు సైకో వచ్చిన తర్వాత అందరినీ కూడా.